Hello అందరికీ, welcome to Mahathi home tips cooking and tailoring. చూడండి, ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్కి ఖర్చులు ఎలా పెట్టుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చాలా వివరంగా అర్థం చేయడానికి ట్రై చేస్తాను. ఎప్పుడైనా మనము ఫ్రంట్ పార్ట్ని లైనింగ్ పీస్ తోటి అటాచ్ చేసుకున్న తర్వాత ఇలా రివర్స్లో పెట్టేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు మార్కింగ్ అనేది వేసుకోండి. చూడండి, హుక్స్ పార్ట్ మిడిల్ది తీసుకోవాలి. మిడిల్ ఎక్కడుందనేది ఆ ప్లేస్ నుంచి మనము మీ దగ్గర ఏ మార్కింగ్ ఉంటే ఆ మార్కింగ్, చాక్ పీస్ కానీ మార్కర్ ఉన్నా సరే, నేను ఫ్రంట్ హుక్స్ పార్ట్లో మిడిల్ని మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా మిడిల్లో ఒక మార్క్ వేసుకొని దాని సైడ్లకు ఇలా 2 మార్క్స్ వేసుకోవాలి. తర్వాత షోల్డర్ సైడ్ నుంచి నిటారుగా స్ట్రేట్గా ఉండాలి, క్రాస్ తీసుకోవద్దు. స్ట్రేట్గా ఒక లైన్ ఇలా నేను వీడియోలో చూస్తున్న విధంగా మార్క్ వేసుకోండి. అలాగే చంక పార్ట్ నుంచి ఈ హుక్స్ చివరి మూలను చూసుకొని స్ట్రేట్గా ఇలా చూడండి, నేను మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇలా షోల్డర్ మిడిల్లో నుంచి నిటారుగా మీకు అర్థం అవ్వడానికి ఇలా చేస్తున్నాను నేను. షోల్డర్ నుంచి నిటారుగా ఒక లైను, ఇలా హుక్స్ పార్ట్ మిడిల్లో నుంచి నిటారుగా ఒక లైన్, అలాగే హుక్స్ కింది సైడ్ మూల ఉంటుంది కదా, దాని నుంచి నిటారుగా ఒక లైన్. చూడండి, మనకి ఏదైతే మిడిల్లో వచ్చిన ఈ పార్ట్ ఉంది కదా, అది మిడిల్ పాయింట్ అన్నమాట. చూడండి, ప్రతి ఒక్క ఖర్చు ఎండింగ్ పాయింట్కు ఇంకొక ఖర్చు ఎండింగ్ పాయింట్కు ఒక గ్యాప్ అనేది మనం మెయింటైన్ చేయాలి కంపల్సరీ. సో నేను హుక్స్ పార్ట్ ఖర్చు పొడవు చూసుకున్నాను, అలాగే కిందికి ఖర్చు పొడవు చూసుకున్నాను, అలాగే చంక పార్ట్ నుండి ఖర్చు పొడవు ఇలా చూసుకున్నాను. ప్రతి ఖర్చు ఎండింగ్ పాయింట్ అనేది మనకు మిడిల్లో ఒక పాయింట్ వేసాను కదా, కరెక్ట్ మిడిల్ ఇంటూ మార్క్ వేసాను చూడండి, దానికి కరెక్ట్గా 1 inch 1 inch and half అలా గ్యాప్ ఉండేటట్టు చూసుకోండి. మీకు ఈ వీడియోలో ఒక్కసారి చూసి అర్థం చేసుకుంటే మీరు నేర్చేసుకుంటారు. చూడండి, నేను చాక్ పీస్తో అలా మార్క్ వేసేసాను కదా, ఇంకొక ఫ్రంట్ పార్ట్ దీనిపైన ఇలా పెట్టేసేయాలి. మీ దగ్గర మార్కర్ ఉన్నా కానీ ఈ అచ్చు అనేది పడుతుందన్నమాట ఇంకో దానికి. ఇలా ఒక 2-3 టైమ్స్ ఆ ప్లేస్లో రబ్ చేసేస్తే మనకు ఇంకొక సైడ్ మార్క్ అనేది అచ్చు కొద్దిగా పడుతుంది. కరెక్ట్గా మనం అటు ఇటు ఎక్కువ తక్కువలు కాకుండా కరెక్ట్ పెట్టేసుకొని అలా రబ్ చేసుకోవాలి.
ఇలా ఎందుకు అంటే దేని దానికి ఎలా పెట్టుకోవచ్చు కదా అన్నట్టు అంటారు కదా, అలా కాకుండా ఒక సైడు ఎక్కడైతే మనం ఖర్చు ఎండింగ్ పాయింట్ స్టార్టింగ్ పాయింట్ ఎక్కడైతే ఉందో అదే పాయింట్లో మనం వేరే ఫ్రంట్ పార్ట్ వేరే సైడ్ కూడా ఇలాగే చేయాలి. ఎందుకంటే ఒక సైడ్ ఒకలాగా ఇంకో సైడ్ ఒకలాగా రాకుండా ఉండడానికి ఇలా చేయాలన్నమాట. చూడండి, నేనైతే ఇలా చేస్తాను. కుట్టే వాళ్ళు టైలరింగ్స్ పెద్ద పెద్ద టైలర్ చేసేవాళ్ళు, షాపులు పెట్టుకున్న వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కో రకంగా వాళ్ళ కుట్టే విధానం, వాళ్ళ కట్ చేసే విధానం ఉంటుంది. ఎవరి స్టైల్ వాళ్ళది ఉంటుంది. అంటే స్టైల్ అంటే కాదు, అంటే వాళ్ళ కుట్టే విధానము, వాళ్ళ స్టిచ్చింగ్ విధానము ఖచ్చితంగా వేరే వేరే ఉంటుంది. ఒకటే షాప్లో ఉన్న పనిచేసే వాళ్ళు, కుట్టే వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళ కుట్టడం ఇద్దరు ఉన్నా కానీ ఒకరు ఒకలా కుడతారు, ఇంకొకరు ఇంకోలా కుడతారు, ఒకరు ఒకలా కటింగ్ ఉంటుంది, ఖచ్చితంగా వేరే వేరే ఉంటుంది. నేనైతే ఎలా చేస్తానో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీరు నా వీడియో చూసి కొంచెమన్నా నేర్చుకుంటారేమో అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూడండి, మనం ఖర్చులు అనేది స్టార్టింగ్లో ఇలా రెండు సార్లు వెనకకు ముందుకు అనేసి ఎండింగ్ లాస్ట్ వరకు వచ్చిన తర్వాత చిన్నగా తీసుకోవాలి క్లాత్ని. అక్కడ కూడా మనము ఒకసారి వెనకకు ముందుకి అంటే ఈ దారం అనేది మనకు ఊడి రాకుండా గట్టిగా స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా మనము ఫ్రంట్ ఖర్చులు పెట్టేటప్పుడు స్టార్ట్ చేసేటప్పుడు వెనకకు ముందుకి టూ సార్లు అనాలన్నమాట. అలాగే వెనుకకు లాస్ట్ పాయింట్కి తక్కువ తీసుకొని అక్కడ కూడా నేను వీడియోలో చూపిస్తున్నాను, అక్కడ కూడా ఇట్లా 2 టైమ్స్ ఇట్లా వెనకకి ముందుకంటే మనకు ఆ దారం అనేది ఊడి రాదనమాట. ఒకవేళ అలా ఒకసారి ఇలా కుట్టేసామనుకో, ఎప్పటికైనా ఆ దారము ఇట్లా ఒక్కసారి లాగేస్తే ఊడొచ్చేస్తుంది. దానివల్ల ఆ షేప్ అనేది పోతుంది, మళ్ళీ ఆ కుచ్చు కుట్టాల్సి వస్తుంది. సో మనము అక్కడ ఎండింగ్లో ముడిలాగా అలా వెనకకు ముందుకు వేసేస్తే దారం అనేది ఊడి రాదనమాట. మీకు నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేసి అడగండి. చూడండి, ఫ్రంట్ పార్ట్ ఖర్చులు అనేది ఈజీగా కుట్టేశాను. ప్లీజ్ లైక్ చేయండి.